Tollywood ఇండస్ట్రీలోకి హీరోయిన్లుగా అడుగుపెట్టి అలరించిన వాళ్ళు ఎందరో. మరీ ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై తొంభైలో మన Tollywood ఇండస్ట్రీలోకి హీరోయిన్లుగా అడుగుపెట్టి అందంతో నటనతో షేక్ చేసిన వాళ్ళు ఎందరో ఉన్నారు. అలాంటి కోవలోకి చెందుతుంది ఒకప్పటి హీరోయిన్ అయిన వాణి విశ్వనాథ్. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మలయాళ చిత్రసీమ రంగంతో మాంగళ్య పార్థు అన్న సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇస్తే మలయాళంలో స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని షేక్ చేసింది. ముఖ్యంగా అప్పటి హీరోస్ అయిన మోహన్ లాల్, మమ్ముట్టి, సురేష్ గోపి వంటి వాళ్లతో కలిసి ఎన్నో సినిమాలలో నటించింది. ఇక మన తెలుగులో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వచ్చిన చిన్ని కృష్ణుడు అన్న సినిమాతో Tollywood ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయం అవుతే ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సినిమా అవకాశాలు. ముఖ్యంగా తన అందంతో ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. అలాంటి వాణి విశ్వనాథ్ నటించిన సినిమాలు అంటే ధర్మతేజ, సింహస్వప్నం, కొండవీటి రౌడీ, కొదమసింహం, ఘరానామొగుడు, మామ అల్లుడు, చిన్న కోడలు, సర్పయాగం, సీతాపతి, చెలో తిరుపతి ఇలా చెప్పుకుంటూ పోతే తెలుగులో దాదాపు అరవైకి పైగా సినిమాల్లో హీరోయిన్గా నటించింది. అలా హీరోయిన్గా తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్ని ఒక ఊపు ఊపేస్తున్న సమయంలోనే కన్నడ స్టార్ హీరోతో ప్రేమలో పడి పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసింది. మరి అలాంటి వాణి విశ్వనాథ్ కూతురు కూడా Tollywood ఇండస్ట్రీకి చెందిన హీరోయిన్ అంటే మీరు నమ్ముతారా? అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాలా నిజం. వాణి విశ్వనాథ్ కూతురు పేరు వర్ష విశ్వనాథ్. ఈ అమ్మాయికి కూడా తల్లి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని చిన్నప్పటి నుంచి హీరోయిన్ అవ్వాలన్న కోరిక. దానికి తగ్గట్టుగానే యాక్టింగ్లోను మోడలింగ్లోను శిక్షణ తీసుకొని మలయాళ చిత్రసీమ రంగం ద్వారా హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఇక మన తెలుగులో రెండు వేల ఇరవై రెడ్డిగారి ఇంట్లో రౌడీయిజం, ఆ తరువాత అందమైన జీవితం వంటి సినిమాలలో హీరోయిన్గా నటించి అలరించింది. తల్లిని మించిన అందంతో ఎంతో అందంగా బ్యూటిఫుల్గా కనిపించే వాణి విశ్వనాథ్ కూతురు వర్ష విశ్వనాథ్కి సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. అదండి అసలు సంగతి. మొత్తానికి Tollywood ఇండస్ట్రీని షేక్ చేసిన వాణి విశ్వనాథ్ కూతురు కూడా మన Tollywood ఇండస్ట్రీకి చెందిన హీరోయిన్ అన్నమాట. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన క్యూట్ మూమెంట్స్ని మీరు చూసేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.